అనుకోని పరిణయం ఎపిసోడ్ ముప్పై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీ యాక్సిడెంట్ కూడా ఎవరో కావాలని చేయించారు అని అనిపిస్తుందిరా అని కార్తీక్ చెప్పగానే అభి కారు సడన్ బ్రేక్ వేసి కార్తీక్ వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? నా యాక్సిడెంటు వేరే వాళ్ళు చేయించడం ఏంటి అని అభి అంటుంటే, ఏమోరా నాకంతా కన్ఫ్యూజన్గా ఉంది. అసలు నిన్న నీపైన అటాక్ చేసిన వాళ్ళు ఎవరై ఉంటారు? ఇప్పటి వరకు నువ్వు చిన్నప్పటి నుండి ఎవరితోటి శత్రుత్వం పెట్టుకోవడం నేను చూడలేదు. బిజినెస్లో కూడా నువ్వు నీ టాలెంట్ పైనే పైకి వచ్చావు తప్ప ఎవరిని తొక్కి నువ్వు పైకి రాలేదు. కానీ ఎందుకో నీకు తెలియకుండా నీ వెనుక ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకు అని ఇప్పుడు నన్ను అడక్కు. టైం వచ్చినప్పుడు ఎందుకు నాకు ఇలాంటి అనుమానం వచ్చింది నేనే నీకు క్లారిటీగా చెప్తాను అని కార్తీక్ అంటుంటే, ఏం చెప్తున్నావు కార్తీక్? ఏ విషయంలో నీకు అనుమానం వచ్చింది? దాని గురించి ఇప్పుడు నువ్వు నాతో చెప్పను అని టైం వచ్చినప్పుడు చెప్తాను అంటున్నావు. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, నాకు తెలియకుండా నా లైఫ్లో ఏదైనా జరిగిందా? నువ్వు కానీ డాడీ కానీ నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని అభి అనుమానంగా అంటుంటే, అలాంటిది ఏమీ లేదు అని కార్తీక్ వెంటనే అంటాడు. మరి నా యాక్సిడెంటు ఎవరో చేయించారని నువ్వెలా చెప్తున్నావు? తప్పకుండా ఏదో రీజన్ ఉండే ఉంటుంది కదా అని అభి అడుగుతుంటే కార్తీక్ కొన్ని క్షణాలు సైలెంట్ అవుతాడు. నీకెలా చెప్పాలరా, నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత నువ్వు గతం మర్చిపోయావు అని, చిన్న పిల్లాడిలాగా మారిపోయావు అని, నిన్ను పెంచిన తల్లి నువ్వు నార్మల్ అవ్వకూడదు అని ఇంట్లో ఎవరికీ తెలియకుండా మెడిసిన్స్ మార్చింది అని, ఇంట్లోనే నీకు శత్రువులు ఉన్నారని నీకు ఎలా చెప్పాలి? ఇదంతా తెలిస్తే నువ్వు తట్టుకోగలవా? ఇంట్లో ఉన్న శత్రువుని పట్టుకోవడానికే ఇంత టైం పట్టింది, ఇంకా బయట ఎవరు శత్రువులు ఉన్నారో ఎలా కనిపెట్టాలి అభి? మళ్ళీ నిన్న నీపై ఎవరో ఎటాక్ చేశారు అంటున్నావు. ఇదంతా చూస్తుంటే నా అనుమానం నిజమని అనిపిస్తుంది. ఎలా చెప్పాలరా నీకు అని కార్తీక్ మనసులో బాధపడుతుంటే అభి కార్తీక్ చేతిని పట్టుకుని, కార్తీక్ ఏమైందిరా? ఎందుకు నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని అనిపిస్తుంది, చెప్పు అసలేం జరిగిందిరా అని అభి సీరియస్గా అడుగుతుంటే, నా మనసుకి అలా అనిపించింది అభి, అయినా నీ దగ్గర నేను ఏం దాస్తానో చెప్పు అని కార్తీక్ చిన్నగా అంటుంటే అభి ఆలోచనలో పడతాడు. సంథింగ్ నాకు తెలియకుండా ఏదో జరిగింది అని అనిపిస్తుంది. కార్తీక్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు అంటే నేను కోమాలో ఉన్నప్పుడు ఏదైనా జరిగిందా? ఎందుకు అసలు నాకు ఏమీ గుర్తుకు రావడం లేదు? కార్తీక్ అనుమానం నిజమేనా అని అభి ఆలోచిస్తూ ఉండగా, అభి అసలు నీ యాక్సిడెంట్ ఎలా జరిగిందిరా, నీకేమైనా గుర్తుందా అని కార్తీక్ అడుగుతుంటే అభి కళ్ళు మూసుకుని తనకి జరిగిన యాక్సిడెంట్ని గుర్తు తెచ్చుకుంటాడు. యా కార్తీక్, ఆ రోజు క్లయింట్స్ని కలవడానికి నేను వైజాగ్ నుండి కార్లో హైదరాబాద్కి స్టార్ట్ అయ్యాను. హైవేపై డ్రైవ్ చేస్తుండగా సడన్గా కారు బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అని అర్థమైంది. కారు కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేశాను. ఇంతలో సడన్గా ఎదురుగా ఒక లారీ నా కారు వైపు రావడం గమనించాను. కారుని చాలా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా వెనుక నుండి ఏదో వెహికల్ నా కారుని చాలా ఫోర్స్గా డాష్ ఇచ్చేసరికి ఆ ఫోర్స్కి నేను కారులో నుండి డైరెక్ట్గా ముందుకు వెళ్ళి పడటంతో అదే టైంకి ఆ లారీ కారుకి ఎదురుగా రావడం, నేను కారులో నుండి బయటకు పడే ప్రాసెస్లో డైరెక్ట్గా వెళ్ళి ఆ లారీకి డాష్ ఇవ్వడం, ఆ లారీ నా తలకి బలంగా తగలటం వల్ల తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు అని అభి అలాగే కళ్ళు మూసుకుని తనకి జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్తుంటే అప్పటికే కార్తీక్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వెంటనే అభిని హక్ చేసుకుని, నీకు జరిగింది చిన్న యాక్సిడెంట్ కాదురా, మేజర్ యాక్సిడెంట్ జరిగింది. నిజంగా ఆ దేవుడి దయ వల్ల నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని కార్తీక్ బాధగా అంటుంటే అభి మౌనంగా ఉంటాడు. కార్తీక్ అభి వైపు చూస్తూ, అభి నీకు డౌట్ రావడం లేదా? అంత హైవే మీద లారీ నీ వైపుకి ఎందుకొచ్చింది? కరెక్ట్ టైంకి వెనుక నుండి వేరే వెహికల్ ఎలా నీ కారుకి డాష్ ఇచ్చింది? నువ్వు సడన్గా బయటకు పడిపోతుండగా అదే టైంకి ఆ లారీ ఎందుకు నీకు అడ్డుగా వచ్చింది? ఇదంతా ఏదో ప్లాన్ ప్రకారం జరిగినట్టు అనిపించడం లేదా అని కార్తీక్ అంటుంటే, నాకు కూడా ఇప్పుడే అనుమానం వచ్చింది కార్తీక్. యాక్సిడెంట్ ఎలా జరిగిందో నీకు చెప్తుంటే ఇప్పుడు నాకు కూడా నెమ్మదిగా అనుమానం మొదలైంది. నిజంగానే ఆ హైవేపై అంత స్పేస్ ఉన్నా కూడా ఆ లారీ నా వైపు రావడానికి రీజన్ ఏంటి అంటే, నువ్వు అనుమానపడినట్టు నిజంగానే నా యాక్సిడెంట్కి వేరే వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? ఇదేదో నార్మల్గా జరిగినట్టు నాకు కూడా అనిపించడం లేదు అని అభి సీరియస్గా అంటుంటే, ఎందుకైనా మంచిది అభి, కొంచెం జాగ్రత్తగా ఉండరా. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఇంతలో అసలు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది, మనకేమైనా ప్రూఫ్స్ దొరుకుతాయేమో చూద్దాం అని కార్తీక్ అంటుంటే, తప్పకుండా కార్తీక్, నాకు కూడా నాకు తెలియకుండా నా వెనుక ఏదో జరుగుతుంది అనిపిస్తుంది.
నిన్న వచ్చిందెవరు? ఆ రోజు ఆ హైవే పైన నాకు అడ్డుగా వచ్చిన ఆ లారీ ఎవరిది? వెనుక నుండి డాష్ ఇచ్చిన ఆ వెహికల్ ఎవరిది తెలుసుకుంటాను. దీని వెనుక ఎవరున్నారో తప్పకుండా తెలుసుకుంటాను అని అభి సీరియస్గా అంటుంటే ఆరాధ్య జాగ్రత్త అభి అని కార్తిక్ అనగానే అభి వెంటనే కార్తిక్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు అని సీరియస్గా అంటాడు. ఏమోరా, నిన్ను టార్గెట్ చేసిన వాళ్ళు నీ పక్కన ఉన్న ఆరాధ్యాని టార్గెట్ చేయరు అని గ్యారంటీ ఏంటి? ఈ మధ్య నువ్వు ఆరాధ్యతోనే బయటికి వెళ్తున్నావు. నిన్న చూసావు కదా, వాడు నిన్ను ఏమీ చేయలేక ఆరాధ్యని అడ్డు పెట్టుకున్నాడు. ఒకవేళ మనకి తెలియకుండా మనల్ని ఎవరైనా అబ్జర్వ్ చేస్తూ ఉంటే నువ్వు ఎక్కువ ఉండేది ఆరాధ్యతో అని వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. అందుకే ఆరాధ్య జాగ్రత్త అని కార్తిక్ అంటుంటే ఆరాధ్య జోలికి రావాలన్నా వాళ్ళు ముందు నన్ను దాటుకుని తన దగ్గరికి వెళ్ళాలి. ఒకసారి నాకు తెలియకుండా నన్ను దెబ్బతీశారు. ఈసారి అంత తేలికగా ఈ అభి వాళ్ళ చేతికి చిక్కడు. ఇంకా ఆరాధ్య జోలికి ఎవరైనా వస్తే వాళ్ళు ప్రాణాలతో ఉండరు కార్తిక్. అప్పుడు ఈ అభి అంటే ఏంటో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. నేను సైలెంట్గా ఉన్నంత వరకే ఎదుటి వాళ్ళు ఆడిన ఆటలు సాగుతాయి. ఒక్కసారి నేను రంగంలోకి దిగితే వాళ్ళు ఏమైపోతారో కూడా వాళ్ళ ఊహకు కూడా తెలియదు. ఆరాధ్య విషయంలో నేను జాగ్రత్తగా ఉంటాను. తనపై ఎవరి నీడ పడనివ్వను అని అభి కోపంగా అంటుంటే ఆరాధ్యని లవ్ చేస్తున్నావు కదరా అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటాడు. అభి కార్తీక్ అడిగిన ప్రశ్నకి సైలెంట్ అయిపోతాడు. ఇన్ని మాట్లాడుతున్నావు, ఇది మాత్రం చెప్పడానికి సార్ గారికి అస్సలు నోట్లో నుండి మాట రావడం లేదు. ఒక విషయం చెప్తాను అభి, ఆరాధ్య చాలా మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయి నీకు భార్యగా రావాలి అంటే నిజంగా నువ్వు అదృష్టం చేసుకున్నట్టే. ఆరాధ్య క్యారెక్టర్ అన్నా తన బిహేవియర్ అన్నా నాకు చాలా ఇష్టం. నీ తమ్ముడు వినయ్ ఆరాధ్యతో తనతో టైం స్పెండ్ చేయమని దానికి కోట్లు ఇస్తానని ఆఫర్ చేసినా కూడా ఆరాధ్య చెంపదెబ్బతో వినయ్కి బుద్ధి వచ్చేటట్టు చేసింది. తనను ఎప్పటికీ వదులుకోకు అభి అని కార్తిక్ అంటుంటే చెప్పాను కదా కార్తిక్, తన జోలికి ఎవరైనా వస్తే ప్రాణాలతో వదిలిపెట్టాను అని, ఇంక నువ్వు టెన్షన్ పడకు అని అభి తన కారుని స్టార్ట్ చేస్తాడు. ఏమోరా, నువ్వు ఆరాధ్య పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలి, ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని కార్తిక్ మనసులో అనుకుంటాడు. ఇంకా కార్తిక్ అభి ఇద్దరు కూడా రీసెంట్గా ప్రాజెక్ట్ గురించి మాట్లాడిన వాళ్ళ కంపెనీకి వెళ్తారు. ఇంకా వాళ్ళ హెడ్ అభి కంపెనీకి ప్రాజెక్టు ఓకే చేస్తున్నట్టు చెప్పగానే అభి కార్తిక్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంకా వాళ్ళు డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడంలో బిజీ అయిపోతారు. మరోపక్క అభి చెప్పినట్టుగానే వినయ్ ఆఫీస్కి వెళ్ళి మూడు బ్రాంచెస్కి సంబంధించిన వరకు తనే చూసుకుంటూ ఉంటాడు. అయితే వినయ్ వెనకాల అభి తనని అబ్జర్వ్ చేయడానికి మనుషులు పెడతాడు. అందువల్లే వినయ్ వెళ్ళిన దగ్గర నుండి ఆఫీస్లోనే ఉంటాడు తప్ప బయటకి అడుగు పెట్టాడు. తను బయటకు వెళ్తే ఏం జరుగుతుందో వినయ్కి తెలుసు. అందుకే కొన్ని రోజుల నుండి తను ఎటువంటి అమ్మాయితోనూ రిలేషన్ పెట్టుకోకుండా ఆఫీస్లోనే ఉండి ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటున్నాడు. కానీ తన బాడీ అమ్మాయిలకి అలవాటు అవ్వడంతో తనకి చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ అభి అన్నయ్య మరీను ఎక్కడ నేను బయటికి వెళ్ళిపోతానేమోనని ప్రతి బ్రాంచ్లో నన్ను అబ్జర్వ్ చేయడానికి మనుషుల్ని పెట్టాడు. ఛా, ఒక్క అమ్మాయితో కూడా మాట్లాడి ఎన్ని రోజులవుతుంది? చాలా చిరాగ్గా ఉంది. ఈ రోజు కానీ ఈ బాడీకి అమ్మాయి గాలి తగలకపోతే నా వల్ల కాదు అని వినయ్ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు. పద్మావతి గారు తన అన్నయ్య అయిన గోవర్ధన్కి కాల్ చేస్తారు. గోవర్ధన్ ఫోన్ అటెండ్ చేయగానే, ఏంటన్నయ్య టూ డేస్లో ఆ అభి బెడ్పై ఉంటాడని చెప్పావు, వాడేమో చక్కగా బయట తిరుగుతున్నాడు, ఇదేనా నువ్వు నాకు ఇచ్చిన మాట అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, పద్మ అసలేం జరిగిందో తెలుసుకోకుండా మాట్లాడుకు, నేను ఆ అభిని కొట్టడానికి రౌడీలను పెట్టడం జరిగింది, వాడు ఆ రౌడీలని కొట్టడం కూడా జరిగింది, ఇప్పుడు వాళ్ళందరూ హాస్పిటల్లో ఉన్నారు, నిన్న నైటు ఇదంతా జరిగింది అని గోవర్ధన్ చెప్తుంటే, నిజంగానా అన్నయ్య? నాకు తెలుసు వాడి ముందు ఆ రౌడీలు ఎందుకు పనికిరారు అని, అందుకే కదా వాడి గురించి ఏం చేయాలి అన్నా ఇంత లేట్ అవుతుంది అని పద్మావతి గారు కోపంగా అంటుంటే, నువ్వేమీ కంగారు పడకు పద్మ, సరే కాని నాకొక విషయం చెప్పు, నిన్న ఆ అభితో పాటు ఎవరైనా అమ్మాయి ఉందా అని గోవర్ధన్ అనుమానంగా అంటుంటే, అమ్మాయా? అవునన్నయ్య, చెప్పడం మర్చిపోయాను, నువ్విక్కడికి రా, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని పద్మావతి గారు అంటుంటే అర్థమైంది, నేను రేపు మార్నింగు బయలుదేరుతాను, అక్కడ ఏం జరుగుతుందో నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని గోవర్ధన్ అంటుంటే, అలాగే అన్నయ్య అని పద్మావతి గారు ఫోన్ కట్ చేస్తారు. ప్రతిసారి తప్పించుకుంటున్నావు కదా అభి అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటారు. ప్రియ ఆరాధ్య వైపు చూస్తూ, అక్క అభి సార్ చాలా మంచివాళ్ళు కదా, నిజంగా అభి సార్ని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను అమ్మని చూసుకుంటూ చదవటం మానేస్తాను అని నా కోసం ఆలోచించి ఒక నర్సుని పెట్టారు. అంతేకాకుండా అమ్మ కోసం, అమ్మ కోమాల నుండి బయటకు రావాలి అని తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. నిజంగా అభి సార్ చాలా మంచివాళ్ళు అని ప్రియ నవ్వుతూ అంటుంటే ఆరాధ్య కూడా చిన్నగా నవ్వుతుంది.
అక్క నీకు అభి సార్ అంటే చాలా ఇష్టం కదా అని ప్రియా చిన్నగా అనేసరికి ఆరాధ్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రియా అని ఆరాధ్య కంగారుగా అంటుంటే, నా దగ్గర ఎందుకక్క దాస్తున్నావు? నీకు సారంటే చాలా ఇష్టమని నాకు బాగా అర్థమైంది. అంతేకాదు అభి సార్కి కూడా నువ్వంటే చాలా ఇష్టం అక్క. ఆయన కళ్ళల్లో నీపై ప్రేమ నాకు చాలా బాగా కనిపించింది. మీ ఇద్దరి జంట చాలా బాగుంటుందక్క. నువ్వు అభి సార్ పెళ్లి చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అని ప్రియ అంటుంటే ఆరాధ్య మౌనంగా ఉంటుంది. చిన్నప్పటి నుండి అమ్మతో పాటు నువ్వు కూడా చాలా కష్టపడ్డావు. అభి సార్ లాంటి మంచి అబ్బాయి నీకు భర్తగా వస్తే అమ్మ కన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరు ఉండరక్క. ప్లీజ్ అక్క, అభి సార్ని పెళ్లి చేసుకో అని ప్రియ అడుగుతుంటే ఆరాధ్య చిన్నగా నవ్వుతూ, మొత్తానికి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నావు అనమాట. అవును ప్రియా, నాకు అభి అంటే ప్రాణం. ఇంకా అభికి కూడా నేనంటే చాలా ఇష్టం. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో అని ఆరాధ్య చిన్నగా నవ్వుతూ అంటుంటే, హమ్మయ్య త్వరలో నువ్వు బావ పెళ్లి చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని ప్రియ నవ్వుతూ అంటుంటే, అబ్బో అప్పుడే సార్ నుండి బావలోకి వెళ్ళిపోయావా అని ఆరాధ్య కూడా నవ్వుతూ అంటుంది. ఇంకా అభి, కార్తిక్ ఇద్దరు కూడా తమ కంపెనీకి ప్రాజెక్ట్ వచ్చిందన్న హ్యాపీనెస్లో ఉంటారు. అగ్రిమెంటు పూర్తి చేసుకుని అక్కడి నుండి డైరెక్ట్గా ఆఫీస్కి చేరుకుంటారు. ఇంకా అభి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ నుండి స్టాఫ్ మీటింగ్ అరేంజ్ చేస్తాడు. స్టాఫ్ అందరూ గ్యాదర్ అవ్వగానే అభి స్టాఫ్ అందరి వైపు చూస్తూ తమ కంపెనీకి ఒక బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది అని, ప్రతి ఒక్కరూ చాలా సీరియస్గా వర్క్ చేయాలి అని, ఎవరు స్ట్రిక్ట్గా లేకపోయినా వాళ్ళ టేబుల్పై డిస్మిస్ లెటర్ ఉంటుంది అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి అందరూ భయంగా ఓకే సార్ అని చెప్తారు. ఇంకా అప్పుడు అభి, కార్తిక్ ఇద్దరు కూడా రిలాక్స్గా తమ ఛాంబర్లో కూర్చుంటారు. మొత్తానికి ఒక ప్రాజెక్టు ఓకే అయిపోయింది అభి. ఇంకా నువ్వు ముంబైలో వేసే టెండర్ కూడా మన కంపెనీకి వస్తే ఇంకా మళ్ళీ మన కంపెనీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది అని కార్తిక్ అంటుంటే, అవునరా, ఈ వన్ వీక్ చాలా కష్టపడాలి. ఈ వన్ వీక్ ఈ ప్రాజెక్ట్ గురించి నువ్వు చూసుకో, నేను ఆ టెండర్ ప్రిపరేషన్లో ఉంటాను అని అభి అంటుంటే, తప్పకుండా అభి, మరి ముంబై వెళ్ళాలి అంటే అక్కడే టూ డేస్ ఉండాలి కదా, మరి ఆరాధ్యని ప్రియా దగ్గర వదిలేసి వెళ్తావా అని కార్తిక్ అడుగుతుంటే, ఇక్కడ లేదు, ఆరాధ్య కూడా నాతో పాటు వస్తుంది అని అభి అనగానే కార్తిక్ ఆశ్చర్యంగా అభి వైపు చూస్తాడు.
తనని ఒంటరిగా వదిలేసి టూ డేస్ నేను ముంబైలో ఉండాలంటే చాలా కష్టం. నేను అక్కడున్నా కూడా మళ్ళీ ఆరాధ్య ఇక్కడ ఎలా ఉంది అన్న ఆలోచనే నా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నేను వేయాల్సిన టెండర్ పైన అస్సలు కాన్సన్ట్రేషన్ ఉండదు. అదే తను నా పక్కనే ఉంది అంటే నాకు ఎటువంటి ఆలోచన ఉండదు. అందుకే ఆరాధ్యాని కూడా ముంబై తీసుకుని వెళ్ళాలని అనుకుంటున్నాను. టూ డేస్ తను నా దగ్గరే ఉంటుంది అని అభి అంటుంటే, అబ్బో ఒక్కరోజు కూడా వదల్లేనంతగా సార్ గారు చాలా దూరం వెళ్ళిపోయారు అని కార్తీక్ నవ్వుతూ అంటుంటే, ఇడియట్ నీకన్నీ తెలుసు అని నాకు అర్థమైంది, కానీ నోరు మూసుకుని పద, ఆరాధ్య వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అభి తన కార్ కీస్ తీసుకుని బయటకు నడుస్తుంటే, నైటు ట్వెల్వ్ అయితేనే కానీ ఆ అబ్బాయి గారు ఆఫీస్ వదిలి బయటకు అడుగుపెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడేంటో ఈవినింగ్ సిక్స్ అవుతుండగానే ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోతున్నారు అని కార్తీక్ నవ్వుతూ అంటుంటే, అభి వెంటనే వెనక్కి తిరిగి నిన్ను అని కార్తీక్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతాడు. నేనేమన్నా తప్పన్నానా చెప్పు, లవ్లో పడితే అంతే, అలాగే జరిగిపోతూ ఉంటుంది అని కార్తీక్ నవ్వుతుంటే, కార్తీక్ నా చేతిలో నీకు మళ్ళీ దెబ్బలు పడతాయి, నోరు మూసుకుని రావని అభి ముందుకి అడుగులు వేస్తాడు. కానీ కార్తీక్ మాటలకి తన పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. నిజంగానే అభి ఒకప్పుడు ఆఫీస్ని వదిలి వెళ్ళాలి అంటే నైట్ అయిపోయేది. కానీ ఇప్పుడు ఆరాధ్య గురించి తన ముందే ఆఫీస్ నుండి బయటికి వెళ్ళడం తనకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అభి ఆరాధ్య ఇద్దరు కూడా కార్తీక్ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఆరాధ్య అభి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కాలింగ్ బెల్ మోగుతుంటే ఆరాధ్య స్పీడ్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా అభి ఉండటం చూసి అప్పుడు ఆరాధ్య పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఆరాధ్యని చూడగానే అభికి కూడా మనసులో అప్పుడు రిలీఫ్గా అనిపిస్తుంది. ఇంతలో పక్క నుండి కార్తీక్ చిన్నగా దగ్గుతుంటే అప్పుడు ఆరాధ్య నార్మల్ అయ్యి వెంటనే పక్కకి తప్పుకుంటుంది. మేడం గారు కూడా పాపం చాలా మిస్ అయినట్టున్నారు నిన్ను అని కార్తీక్ నవ్వుతూ అంటుంటే అభి చురుగ్గా కార్తీక్ వైపు చూస్తాడు. కార్తీక్ పాదం అనేది అభి పాదం కింద బలైపోతుంది. అభి నార్మల్గా లోపలికి వెళ్ళిపోతాడు. కానీ కార్తీక్ మాత్రం వెంటనే తన పాదాన్ని పట్టుకుని, రాక్షసుడు ఎంత గట్టిగా తొక్కాడు, ఇప్పుడు నేను ఏం తప్పుగా మాట్లాడాను అని కార్తీక్ వెళ్తున్న అభి వైపు చిరుకోపంగా చూస్తూ తను కూడా లోపలికి వెళ్తాడు. అభి ఆరాధ్య వైపు చూస్తూ, ఆంటీలో ఏమైనా చేంజెస్ వచ్చాయా, మళ్ళీ ఆంటీకి స్పృహ వచ్చిందా అని అడుగుతుంటే, లేదు అభి సార్ అని ఆరాధ్య చిన్నగా అంటుంది. అభి ఒకసారి వెళ్ళి అంజలి గారి వైపు చూస్తాడు. తన పక్కనే ఒక నర్సు ఉండటం చూసి డాక్టర్ పంపించారా మిమ్మల్ని అని అడుగుతుంటే అవును సార్ అని ఆ అమ్మాయి చెప్తుంది. సరే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ లాగా మీరు డ్యూటీలో జాయిన్ అవ్వండి, ఈవినింగ్ ఎయిట్ వరకు డ్యూటీ ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు ఆంటీని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. తనలో కొంచెం చేంజ్ కనిపించినా వెంటనే మాకు చెప్పండి అని అభి చెప్పగానే తప్పకుండా సార్ అని ఆ నర్స్ అంటుంది. ఇంకా అభి ఆరాధ్య వైపు చూస్తూ వెళ్దామా అని అంటుంటే ఆల్రెడీ ప్రియా నేను కలిసి కుకింగ్ చేశాము, డిన్నర్ చేసి వెళ్దాము ప్లీజ్ అని ఆరాధ్య చిన్నగా అడుగుతుంటే సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి ఇంకా అభి కార్తిక్ ఇద్దరు కూడా కార్తిక్ వాళ్ళ ఫ్లోర్కి వెళ్తారు. ప్రియా ఆరాధ్య వైపు చూస్తూ బావకి నేను చేసింది నచ్చుతుందో లేదో, నువ్వేమో అడుగుతుంటే కుకింగ్ చేస్తుంటే చేతికి గాయమైంది అని చెప్తున్నావు, నిజంగానే కుకింగ్ చేసినప్పుడే గాయమైందా అక్క అని ప్రియా అనుమానంగా అంటుంటే అబ్బా ఇంకా ఎలా అవుతుంది చెప్పు, నేను చూసుకోకుండా చేతికి గాయం చేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ మీ బావ ఎదురుగా మాట్లాడకు, అయినా వంట ఎలా చేయాలో పక్క నుండి నేనే కదా చెప్పాను, తనకి తప్పకుండా నచ్చుతుంది, నువ్వు ఎక్కువ టెన్షన్ పడుకో అని ఆరాధ్య చిన్నగా నవ్వుతూ అంటుంది. ఇంకా నలుగురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అభి ఫుడ్ తింటూ ఆరాధ్య వైపు చూసి కుకింగ్ అయితే నువ్వు చేయలేదు, బట్ కొంచెం అలాగే ఉంది అని అభి అంటుంటే నేను చెప్తుంటే ప్రియా చేసింది అని ఆరాధ్య చిన్నగా అంటుంది. ప్రియా ఆరాధ్యకి తినిపిస్తుంది. ఇంకా నలుగురు తమ డిన్నర్ కంప్లీట్ చేయగా అభి ఆరాధ్య ఇద్దరు కూడా చాలాసేపు కార్తీక్ వాళ్ళతో మాట్లాడి అప్పుడు ఇంటికి స్టార్ట్ అవుతారు. వినయ్ ఆఫీస్ నుండి డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈ ప్రెజర్ తట్టుకోవడం నా వల్ల కాదు, ఇంకా నా బాడీ నాకు అస్సలు సహకరించడం లేదు, ఏదో ఒకటి చేయాలి అని వినయ్ తన డోర్ లాక్ చేసుకుని వెంటనే కబోర్డ్లో ఉన్న ఒక డ్రగ్ ప్యాకెట్ తీసుకుని చేతిలోకి వేసుకుని దానిని పీలుస్తూ ఉంటాడు. నెమ్మదిగా వినయ్ మైండ్కి డ్రగ్గు పవర్ అనేది ఎక్కుతూ ఉంటుంది. ఎన్ని రోజులవుతుంది ఈ మూమెంట్లో ఒక్క అమ్మాయి నా పక్కన ఉన్నా చాలు అని వినయ్ ఆలోచిస్తూ ఉండగా తన మైండ్లో ఆరాధ్య రూపం మెదులుతుంది. వినయ్ డ్రగ్గు తీసుకుని నెమ్మదిగా తన రూమ్లో నుండి బయటకొస్తాడు. అప్పటికి వినయ్ కళ్ళు మత్తుగా మారడం మొదలవుతాయి. కరెక్ట్ టైంకి అభి ఆరాధ్య ఇద్దరు కూడా లోపలికొస్తారు. ఆరాధ్యని చూడగానే వినయ్ పెదవులపైన ఒక రాక్షసమైన నవ్వొస్తుంది. ఆరాధ్య అభి వైపు చూస్తూ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, కొంచెం టైం పడుతుంది, మీరు వెళ్ళండి అని అనగానే సరే త్వరగా రా అని చెప్పి అభి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు.
ఆరాధ్య ఇంకా తన రూంలోకి అడుగు పెడుతుంది. ఆరాధ్యని చూస్తుంటే అప్పటికే డ్రగ్ పవర్లో ఉన్న వినయ్కి ఇంకా బాడీ అంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే, ఈ రోజు నువ్వు నా సొంతం అవ్వకుండా ఎవ్వరు ఆపుతారో నేను చూస్తాను ఆరాధ్య అని అభి రూంలోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేసుకోగానే వినయ్ వెంటనే అభికి తెలియకుండా బయట నుండి డోర్ లాక్ చేస్తాడు. నువ్వు మెలకువగా ఉంటే నా పని ఎలా అవుతుంది ఆరాధ్య అని వినయ్ తన రూంలోకి వెళ్ళి ఆరాధ్యకి మత్తు ఇవ్వడానికి క్లోరోఫామ్ బాటిల్ వెతుకుతూ ఉంటాడు. మరి వినయ్ వేసిన ప్లాను ఫలిస్తుందా? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుంది? స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. మళ్ళీ కామెంట్స్ తగ్గిపోతున్నాయి. Thank you very much.